తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి ప్రహరీని కూల్చివేసిన ఘటన ప్రస్తుతం చర్చాంశనీయంగా మారింది. నాగర్ కర్నూలు జిల్లా వంగూరు కొండారెడ్డిపల్లెలో 8 కోట్లతో 4 కిలోమీటర్ల పొడవుతో రహదారి విస్తీర్ణ పనులు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో రోడ్డుకు అడ్డంగా ఉన్న రేవంత్ ఇంటి ప్రహరీతో పాటు మరో 43 మంది ఇళ్లను పడగొట్టారు. అక్కడ ప్రభుత్వ భూమిని ఆక్రమించి నిర్మించిన భాగాలను అధికారులు గుర్తించి చట్టప్రకారం చర్యలు చేపట్టారు. ముఖ్యమంత్రి ఇంటి ప్రహరీ సంబంధించిన భాగాన్ని కూడా ఇందులో భాగంగా కూల్చివేయడం వల్ల సామాజిక మాధ్యమాల్లో చర్చలు, విమర్శలు, ప్రశంసలు వెల్లువెత్తాయి. అయితే అధికారులు ఇది వ్యక్తిగతంగా కాదు, ప్రభుత్వ అభివృద్ధికి అవసరమైన ప్రక్రియగా మాత్రమే జరిగిందని స్పష్టం చేశారు. ప్రజల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని రోడ్డు విస్తరణ వంటి పనులు చేపడుతున్నామని పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటి పనులను ముందస్తుగా చట్టపరంగా పూర్తి చేసి ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూడాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుందని తెలియజేశారు. అభివృద్ధితో పాటు సామాజిక ప్రయోజనం కలిగేలా ప్రజలు సహకరించాలని, ప్రతి చర్య చట్టాలకు అనుగుణంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. మొత్తం మీద ఇది అభివృద్ధిని ప్రాధాన్యంగా తీసుకున్న ప్రభుత్వ నిర్ణయం అని అందరూ శాంతంగా సహకరించాలని సూచిస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.